మెదక్ జిల్లా ఎస్పీ బాలస్వామి తూప్రాన్ పోలీస్ సబ్ డివిజన్లో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ, నెల రోజుల క్రితం తూప్రాన్ బస్టాండ్ ఆవరణలో ఉప్పల శ్వేత భర్త వినోద్ అత్యవసర పరిస్థితులలో హైదరాబాద్కు వెళ్లడానికి బస్సు కోసం వేచి చూస్తూ ఉండగా మహారాష్ట్రకు చెందిన ముగ్గురు మహిళలతో పాటు వీరి భర్తలు ఉప్పల శ్వేత వద్ద ఉన్న బ్యాగుల నుండి 12.5 తులాల బంగారు నగలను చాకచక్యంగా దొంగిలించి పారిపోయారు. తూప్రాన్ పిఎస్లో బాధితురాలు ఇచ్చిన ఫిర్యాదు మేరకు తూప్రాన్ డీఎస్పీ, సిఐ మరియు ఎస్ఐ చాకచక్యంగా గాలింపు చర్యలను నెల రోజుల నుండి చేపట్టగా చోరీకి పాల్పడిన దొంగలను పట్టుకుని మీడియా ముందు హాజరుపరిచారు. వీరు మహారాష్ట్రకు చెందిన వారిని దొంగిలించిన సొమ్మును రికవరీ చేసినట్టు తెలిపారు. వీరు గతంలో పలు దొంగతనాలకు పాల్పడి జైలుకు వెళ్లినామని ఒప్పుకున్నారని జిల్లా ఎస్పీ ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో తెలిపారు. ఈ కేసును ఛేదించిన తూప్రాన్ డీఎస్పీ వెంకటేశ్వరరెడ్డిని, సిఐ కృష్ణను, ఎస్ఐ శివానందన్ను మరియు సిబ్బందిని జిల్లా ఎస్పీ అభినందించారు.
కొంచెం వెనక్కి వస్తుంది.
24 అనే కేసులో ఒక క్రైమ్ రిజిస్టర్ చేయడం జరిగింది. తర్వాత లోకల్ ఎస్ఐ శివానందం మరియు సిఐ మరియు డిఎస్పి గారు వాళ్ళ టీం ఒక టీం ఫామ్ చేసి ఎలా పోయింది అనేది సెర్చ్ చేసే టైంలో మనకు తూప్రాన్లోనే ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఒక కార్లో ఒక ముగ్గురు లేడీస్, తర్వాత ఇద్దరు జెంట్స్, అంటే లేడీస్ అనే వాళ్ళు ఉన్నారు. వాళ్ళని సస్పెక్ట్ చేశాము. ముగ్గురు లేడీస్ వచ్చారు. సో అందులో ఇద్దరు జెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కారులోనే ఉన్నారు. అక్కడ సీసీటీవీలో కొంచెం అనుమానాస్పదంగా ఒక వెహికల్ కనబడ్డది. ఆ వెహికల్ ఏది అంటే MH 23 BH 1608. ఇది మహారాష్ట్రకు సంబంధించిన వెహికల్. అందులో ఈ అనుమానాస్పదంగా ఈ ముగ్గురు లేడీస్ బస్ స్టాండ్లో ఉన్న సీసీటీవీలో అక్కడక్కడ వెరిఫై చేసినప్పుడు అనుమానాస్పదంగా వచ్చి మనకు తూప్రాన్ అవుట్స్కట్స్లో ఈ కార్లో ఎక్కి పారిపోయినట్టు సీసీటీవీలో తెలియడం జరిగింది. దాన్ని బట్టి ఈ చిన్న క్లూ తోటి మన లోకల్ తూప్రాన్ ఎస్ఐ మరియు సిఐ వాళ్ళ టీము చాకచక్యంగా ఈ కేసులో వాళ్ళను చేజ్ చేయడం జరిగింది. వాళ్ళు మహారాష్ట్రకి చెందిన వాళ్ళు. ఈ మహారాష్ట్రకి చెందినటువంటి ఈ 5 మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంతకుముందు ప్రీవియస్లో కూడా ఇట్లాంటి ఎక్కువ గ్యాదరింగ్ ఉన్న ప్లేస్లలో లేడీస్కి అయితే ఎవరికి అనుమానం రాదనే ఉద్దేశంతో ఒక ముగ్గురు అటెన్షన్ డైవర్షన్ చేసినట్టు చేసేసి ప్రయాణికులకు సంబంధించిన వస్తువులు దొంగతనం చేసి చేస్తున్నారు. ఇట్లానే వెరిఫై చేస్తే ఇందులో ఉన్నటువంటి A1 మరియు A4 వీళ్ళిద్దరు కూడా వైఫ్ అండ్ హస్బెండ్, మరియు ఇక్కడ A2 and A5 కూడా ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్.
సో ఈ హస్బెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీళ్ళకు సహకరిస్తున్నారు. ఈ ముగ్గురు ఎవరైతే లేడీస్ ఉన్నారో వాళ్ళు ఈ దొంగతనాలు చేస్తున్నారు. ఇంతకు ముందు కూడా మన దగ్గర సదాశివపేట సంగారెడ్డిలో, తర్వాత తిరుపతి దగ్గర షాద్ నగరు, సంగారెడ్డిలో A1 and A4 వీళ్ళు అఫెన్సెస్ చేశారు. అవి 2021, 22, 19 సంబంధించిన అఫెన్సెస్లో కూడా వీళ్ళు పార్టిసిపేట్ చేశారు. సో దాదాపు ఒక 1 మంత్ వీళ్ళ కోసం వెతికి, ఈవెన్ మహారాష్ట్రలో ఉన్నా కానీ వాళ్ళని గుర్తించి వాళ్ళ ఫోన్ నెంబర్స్ ట్రేస్ అవుట్ చేసి దాదాపు.